ప్రజలకు నష్టం జరిగినా పర్వాలేదు, తనకు లాభం చేకూరితే చాలు అనుకునే స్వభావం చంద్రబాబుది. అందుకే వాలంటీర్ వ్యవస్థను ఆపే ప్రయత్నంలో ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసి పెన్షన్దారులను ఇబ్బందులు పెట్టి ఇప్పుడు ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నారు. దీనివల్ల ముప్పై మందికి పైగా చనిపోయారు. వాలంటీర్లు సంఘ విద్రోహ శక్తులని ఇదే కూటమి చాలాసార్లు బహిరంగంగా వ్యాఖ్యానించింది. అది మనందరికీ తెలుసు. చంద్రబాబుకి మొదటి నుండే వాలంటీర్ వ్యవస్థను వ్యతిరేకించారంటూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు.
వాలంటీర్ వ్యవస్థని మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకిస్తున్నారు. దానికి కారణం ఒకటే, అది రాజకీయంగా వైఎస్ఆర్ పార్టీకి ప్రయోజనం చేకూరుస్తుందేమో అన్నటువంటి భయం. సో దానివల్ల అతని అభిప్రాయాన్ని ఎలా మార్చుకున్నారంటే, ప్రజలకు నష్టం జరిగినా పర్వాలేదు, దానివల్ల అతనికి రాజకీయ ప్రయోజనం ఉండాలి అన్నటువంటి దురాశే ఈనాడు పింఛను అందుకుంటున్నటువంటి లబ్ధిదారులకు సజావుగా పింఛను అందించే అవకాశం లేకపోవడం, అతను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు పిటిషన్ పెట్టడం వలన అతను కానీ అతని మద్దతుదారులు కానీ అతనికి సపోర్ట్ చేస్తున్నటువంటి వర్గాలు కానీ ఆ విధానాన్ని వారు రద్దు చేశారు. సో బ్యాంకుల వద్దకి ఇలాంటి వృద్ధుల్ని వెళ్ళి తీసుకోమని చెప్పారు. ఇలాంటి వేసవికాలంలో సుమారుగా ఇప్పటికే ముప్పై మంది మరణించారు. సో మిగతా వరకు ఒక గందరగోళం ఏర్పడింది. అన్నిటికంటే ముఖ్యం, నిశ్చంతగా నెల తిరిగేసరికి వారి ఇంటి వద్దకు వచ్చినటువంటి పెన్షను వారికి అందకుండా పోయింది. దానివల్ల అందుతుందో లేదో అని భయం, ఆగిపోతే మన జీవితాలు ఏం కావాలని వారు ఆందోళన చెందడం, ఇవన్నీ ఉత్పన్నమైనాయి. ఇది పూర్తిగా చంద్రబాబు చేసినటువంటి దుర్మార్గమే. అసలు వాలంటీర్ మీద మొదటి నుంచి అతను వ్యతిరేకమైనటువంటి భావాలనే ప్రజల్లో రెచ్చగొట్టాలని చూశాడు. వారు రకరకాల సంఘ విద్రోహక శక్తులని చెప్పి కూడా కామెంట్ చేశారు వారు, వారి మిత్రపక్షాలకు చెందినటువంటి వారు. ఇది ఎంతమాత్రం మంచిది కాదని ఈ సందర్భం మనం చేస్తున్నా. ఈవేళ లబ్ధిదారులందరికీ తెలిసిపోయింది, ఇది చంద్రబాబు నాయుడు ప్రయత్నం వల్లనే మనకి కష్టాలు వచ్చినాయి అనేటువంటి భావనలో వాళ్ళంతా ఉన్నారు. ఇప్పుడు అది కప్పిపుచ్చుకోవడానికి ఓవర్ యాక్షన్ చేసే పని చేస్తున్నారు. వారే ఇవ్వమని డిమాండ్ చేస్తున్నట్టుగా, ఇవ్వకపోతే ఆందోళన చేస్తామన్నట్టుగా, ఇది ఎవరి ప్ర ఎవరి తాలూకా ప్రయత్నం వలన ఆగిపోయింది అన్నట్టుగా, ఇది మీరు కదా ఇది ఆపించేసింది, ఈవేళ కాదు కదా, మొదటి నుంచి కూడా దీని మీద వ్యతిరేక భావంతో మీరున్నారు కదా. స్వచ్ఛందంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని అన్ని విధాలా వెన్నుపోటు పొడిచింది మీరు. అందుకోసం దీని ఫలితాన్ని ప్రజల ఓటు ద్వారా మీరు అనుభవించక తప్పదు. Thank you.